ఓం నమో వెంకటేశ. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు. భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. విశ్వమునంతట వెలిగెడి వాడవు జీవుల రక్షణ చేయుదువు. భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. విశ్వమునంతట వెలిగెడి వాడవు జీవుల రక్షణ చేయుదువు. భక్తుల రక్షణ పాపుల శిక్షణ తప్పక చేసిడి తండ్రివి నీవు. సాధు రక్షణ జయ స్వామి నీవని అవతారములు దాల్చావయ్యా. భక్తుల రక్షణ పాపుల శిక్షణ తప్పక చేసిడి తండ్రివి నీవు. సాధు రక్షణ జయు స్వామి నీవని అవతారములు దాల్చినావు. భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. వెంకటాచలమున నీవు వెలసినావు, భక్తజనులను పిలువగా పలికెదవు. నిత్యము పూజలు నీకును చేయుచు భక్తులు కొందరు భజనలు చేసెదరు. వెంకటాచలమున నీవు వెలసినావు, భక్తజనులకు అభయములసగా. నిత్యము పూజలు నీకును చేయుచు భక్తులు కొందరు భజనలు చేసెదరు. భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. సేవలు చేయగా చేరిరి కొండకు భక్తులు కొందరు భక్తి మీరి. మోహన రూపము మోదము గూచగా మృక్కిరి భక్తులు మురిసి మురిసి. సేవలు చేయగా చేరిరి కొండకు భక్తులు కొందరు భక్తి మీరి. మోహన రూపము మోదము గూచగా మృక్కిరి భక్తులు మురిసి మురిసి. భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. చేతులు నెత్తియు చేసిరి దండము, భాగ్యము మాకిది భాగ్యమనుచు. మాడవీధుల నిన్ను చూసి మరవలేక మాకిదే భాగ్యమని తలచి భక్తులు మురిసి మురిసి. చేతుల నెత్తియు చేసిరి దండము, భాగ్యము మాకిది భాగ్యమనుచు. మాడవీధుల నిన్ను చూసి మరవలేక భాగ్యమిది అని తలచిరి భక్తుల చట.
భువనములన్నిట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. విశ్వమునంతట వెలిగెడి వాడవు జీవుల రక్షణ చేయదువు. భువనములంతట మోదము నిండగా పాలన చేయుదు భవ్యరీతి. విశ్వమునంతట వెలిగెడి వాడవు జీవుల రక్షణ చేయదవు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరి వాస శ్రీధర శరణు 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 శరణు.